మాత్రం వినాలి. ఇక ఆ తల్లి మాత్రం అనగా
ఆ తల్లి ఆ కొడుకునెత్తుకొని మరి ఏనాడు కనుక పచ్చి పసివిల్ల తల్లి పచ్చి బేలంతరాలు ఏ తోవన పోవాలి, ఏ దారిన పోవాలి? చెడిపోయిన బంగారం ఏమో అవసరంలో ఇల్లు ఏరుతుంది, చెడిపోయిన బిడ్డ తల్లి గారి ఇల్లు ఏరుతుంది. తల్లిదండ్రి ఉండేది ఉంటే తొంభై ఆరు తప్పులు చేసిన తొడ కింద దాచుకున్నది కన్న తల్లి ప్రేమ, తండ్రి ప్రేమ. నాకు అవ్వయ్య లేకున్నా అన్నదమ్ములున్నారు కానల దగ్గరికే పోతాననుకున్నది బిడ్డ. జడివా నది సాగరానా నేను పడలేను ఈ బందికానా, నేను పడలేను ఈ పాడు బాధ. ఓ
నేను పడలేను ఈ బందికాన, నేను పడలేను ఈ పాడు బాధ.
ఏ తోవన నేను పోదునా, ఏ దారిన నేను పోదునా? మీద ఎండ కొట్టవట్టెనా, కింద ధరణి గాలవట్టెనా? నడిసి నడిసి కాళ్ళు తడబాడుతున్నాయి, రాళ్ళు తలిగిన కాళ్ళ వేళ్ళల్లో రకుతంబు. హల్లాల తిరులారా అడవిలో కొండ కోనల్లారా బండ సరికల్లారా చిల్లి మృగములారా చినక మృగములారా. ఓ సూర్య ఓ సూర్య ఓ సూర్య చంద్రాదులారా, అయ్యా మీరన్న దయ చూపలేరా, అయ్యా మీరన్న కరుణించలేరా. ఓ అధ్వాన పడవిలోన గా తల్లి పోతదేమో, కిర్రు జంగాలున్నదేమో, కారువడవి ఉన్నదేమో. ఆకు తల్లు అంటే తల్లికి ఒళ్ళు తల్లు అంటే ఉన్నదా? కడుపులున్న మరి గా బాబల్ల ఉన్నగా కొడుకును దగ్గర బిగ్గరలుకుంటా ఉన్నదమ్మో.
నా కొడుకు బ్రతకాలనంటే తల్లి దంచగలుగుతనే బిడ్డ బుక్కగలుగుతుంది. అవలాల అధ్వాన పడుగులు పోతంటే ఏడు పొద్దులైతుంది, మాపులైతుంది, కడుపుల కన్నం లేదు. కాన తండ్రి పెద్దలు కాళ్ళు మలకలు పడుతుంటే కళ్ళకు చీకడత్తంటే కా బిడ్డ నా కొడుకుకు సరిపాయం లేకపోతే కొడుకు చచ్చిపోతాడని ఏ కారణగాస పళ్ళు ఆ కారణ తింటుంది. ఆ కారణ కడుపు కట్టికాయ తింటుంది, రూపాయిన కడుపుకు పచ్చికాయ తింటున్నదమ్మా. తల్లి వచ్చే తొవ్వలా అక్కడేమి గల్లదమ్మా. వద్ది రాజుల పట్నమో పొలమార వీధి కచ్చనమ్మా. ఎర్ర చెక్క భూములో ఎర్ర చెక్క భూములకు వచ్చిందిగా బిడ్డ. అప్పటికి ఆ బిడ్డ కనుక నీవు నడిచేంత ఓసరం లేదు. అడుగు ఈ అడుగు పెడదామంటే ఆయాసం కలుగుతంటే నడుచుకుంటా పోతంటే ఆ బిడ్డకు బాబాలో ఉన్న కొడుకు ఉన్నది ఏర్పడతలేదు, లేని ఏర్పడతలేదు. నడుచుకుంటా నడుచుకుంటా బాబాలో ఉన్న కొడుకును ఒకడ వదిలిపెట్టింది ఆ తల్లి కనుక ఏమి రాను రాను ఇంకా కొంత దూరం వచ్చింది. ఎర్ర చెక్క భూములు అంతా పడిపోయిందమ్మా.
ఆ తల్లి కాంచనమాల రాను రాను కనుకనేమి అవ్వగారు ఊరంటే ఒత్తిరాల పట్నం వచ్చింది. పొలవారి మీద పొలగాన్ని ఒకడ పడేసింది. ఆ తల్లి ఒకడ ముచ్చట ఒరిగింది. మరి ఒత్తిరాళ్ళ పట్నం లోపల మాత్రం కాంచనమాల ఏడుగురు అన్నలు, ఏడుగురు అన్నల భార్యలు, ఏడుగురు వదినలు. చెల్లె ఇగో మన భర్తలకు అన్నం పెట్టింది, మంచినీళ్ళు ఇవ్వాయే, నా మంచినీళ్ళు వస్తావానే
ఓ అక్క బావే నావాడు
ఈ ఊరు వందించే బాడకా ఎవడో గాని ఇదే ఒత్తిరాళ్ళ పట్నం. ఆ ఊళ్ళనో ఉప్పు నీళ్ళ, ఊరవుతున్నా మంచి నీళ్ళ, ఇక పోదప్ప అని చెప్పి ఏనాడు ఏడుగురు వదిన చూడవమ్మా. నీలో నీలో నీలంచు అపరాని సోకే, నీలో నీలో నీలంచు, ఓ నీలో నీలో నీలంచు అపరాని సోకే, నీలో నీలో నీలంచు.
అంటాను ఆయన.
పండుకున్న లేదు చూస్తాను.
మరి అవసరం ఇట్లా కదవలసిన పెట్టుకొని చూసుడు ఆయన.
ఏ పొలం
అల్లుడు వచ్చిందని ఐదు రూపాయలు పెట్టి ఈతగట్టు నేను తెస్తే
సొల్లు చూసుకో.
ఏం చేసిండమ్మా?
పీసు లేదని ఆయన కేసే పెట్టిండే.
ఏం చేసిండు?
ఓ నీల నీల నీలంచు రప్పరాని సోకే, నీల నీల నీలంచు. ఏడగొడతాను
ఏ తిని ఏడగొడతాను.
నువ్వు ఏడికొండవు కనబడతాను.
కేసు పెట్టిండా అని స్టేషన్ కు నేను పోతే
పోలీసులు ఏమన్నారమ్మా?
ఈ కానిస్టేబుల్ నాకు కన్నే కొట్టిందే.
కన్ను పెట్టిన కానిస్టేబుల్ చేసే
నీల నీల నీలంతు రప్పదాని సోకే నీల నీల నీలంతు అల్లుడచ్చిండాని అరిశాలు వేసి పెడితే
ఏం చేసిండు?
అరిశాలు నిన్న అల్లుడు అత్తక మరిగిందే. అల్లుడచ్చిండాని ఆకిట్లా ముక్కు పెడితే
నీళ్ళు పోసిండా ఏమి?
సుక్కల ముక్కు చూసి చిక్కుల పడ్డాడే. ఏ నీల నీల
కొల్లూరు కోడి పిల్ల, కొల్లూరు కోడి పిల్ల, కోసేది కోడి పెళ్ళి, వండేది మావిరాల, తినేది రాస పెళ్ళి.
ఓ నీల నీల నీలంతు రప్పదాని ఏడుగురు కనుకనే కదా బుందలు కనుకనే పెట్టుకున్నారు. ఏడు రాను ఏడు ఎరవస్తున్నారామా. ఆగో పులవారు మీద ఎర్రచెక్కల పులవారు ఏనాడు ఎరవచ్చిండ్రో ఆ చిన్న పిల్లగాడు కనుక ఏమి ఆ సమరవాసనకు శివులు పట్టినాయి. అప్పుడు అప్పుడు పుట్టిన పులగాడు వాడి శివులు పట్టి పిల్లగాడు మాత్రం కేవు కేవని కేవతులు పెడతాను.
గట్లగానే అద్దాన పడిన అడవి లోపల వెళ్ళొస్తా అంటే దబ్బన ఈ అడవి లోపల ఏమన్నా వచ్చిందమ్మా నీ సింగులలో నేను అనుకో, బల్లులో గిల్లులో ఏమన్నా వచ్చినాయని నేను అనుకోవాలి.
ఆ చెట్ల మీద వాళ్ళు చెట్ల మీద
అయ్యో గట్ల కాదే
ఒకటేసారి అంతగానో బెదిరించినవేందా?
పళ్ళులంటే గిల్లులంటే ఏంటి?
బొంగ చెప్తా, ఆటోలు ఆటోలు ఎక్కినాక చెప్తా.
ఎలా
అగో ఏంది
ఎవలే ఎవలే అగో ఎవరో చంటి పొలాలు మొత్తుకుంటారు కాదు.
అగో మొత్తుకుంటా.
అగో అటు చూసే వరకు కనుకనే నా పొలగాడు కనబడుతున్నాడు. అయ్యో పొలగాడు పొలగాడు చల్లకుండా ఎంత మోతుకున్నాడు. ఎవరో ఏటి వారికి గర్భం చేసుకున్నది. పది మంది మాటలు బాగలేక ఈ పొలగాన్ని తీసి వేసిపోయింది అని చెప్పి మాత్రం ఏడుగురు వదినలు అల్లొక బామ ఎత్తుకున్నది ఎత్తుకున్నది అల్లొక బామ ఎత్తుకున్నది ఎత్తుకున్నది నాయ నాయ అంట ఉన్నది అంట ఉన్నది ఇక పాయి కోడి అంట ఉన్నది అంట ఉన్నది
ఇయ్యే ఇయ్యే
ఇక పాయి కోడి అంట ఉన్నది అంట.
ఏమైంది
రాదు, కుదరరాదు పోరండి.
ఏమైంది?
పొలగాడు కొరికింది కాదే అప్పుడే పోయిన పొలగాడు.
చిత్రమైన ముచ్చట మాట్లాడతావు.
అదే
గట్ల కాదు, పొలగానికి పండ్లు వచ్చినాయి, కొన్ని
ఆ చిగురుతో చిగురుతో ఒత్తుతాండు.
ఒత్తుతాడు.
సిగుర్లతో వస్తుంటే నీకు నొప్పి
నువ్వు నన్ను పాలియ్యే, నువ్వు నన్ను పాలియ్యే, నువ్వు నన్ను పాలియ్యే.
వాళ్ళు బట్టి గుంజిన ఆతలేడు కానీ అల్లకో ఒబామా ఎత్తుకున్నది ఎత్తుకున్నది
అల్లక
అల్లక ఒబామా ఎత్తుకున్నది ఎత్తుకున్నది
అల్లక ఒబామా ఎత్తుకున్నది ఎత్తుకున్నది ఎత్తుకొని ముద్దు పెట్టుకున్నది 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 పెట్టుకున్నది.
పెట్టుకున్నది పెట్టుకున్నది
నాయ నాయ అంట ఉన్నది
ఇక నాటున్నది అంట ఉన్నది,
పాలియ్యే.
పాయిపోయి పాయిపోయి
ఇక పాయి పూరి అంట ఉన్నది అంట ఉన్నది.
పాలు పోయి అంట ఉన్నది అంట ఉన్నది.
బాబాలు కంతానే పొలానికి.
గుంజ రాదు గుంజ రాదు పోరడు.
ఈయన పాలియా అంటే పాలియ అది నా పొలాలు బాగా ఎడతాను.
నాకేడున్నాయి, నా అన్ని సట్టలు అయిపోయినాయి కాదు.
అదే మొన్నటిదాకా డెబ్బై లీటర్లు డబ్బా పోసినావు కదా నువ్వు
ముఖం మీద ఏమన్నా
అని ఈ పొలగాడు ఈ పొలగాడు ఎవరు కావచ్చు అని చెప్పి ఏడుగురు వదినలు మాత్రం అటు చూసే వరకు అంత దూరం అనగనగానేమి ఎవరో అడవిల్ల కనబడుతుంది, ఎవరో కావచ్చు గిద గిద వచ్చిర్రు. ఆ ముఖం మీద
ఈమె కావచ్చు ఈమె కావచ్చు పిల్ల తల్లి ఏంటి
ఓ అక్కో,
ఆడి జాగ్రత్త అందరు భయపడరు.
ఇది మన ఆడిబిడ్డ కదా,
అయ్యా ఆడి దుడ్డే కాదే బిడ్డ, ఆడి బిడ్డ,
ఆడిబిడ్డ ఏంది కావచ్చు మరి, ఏంది కావచ్చు అని చెప్పి ఆ నీళ్ళు ముఖవర్జన చేసిర్రు.
ఆడి బిడ్డ.
లేచూసే వారకల్లా ఓ దేవుడా,
ఓ దేవుడా,
లేచూసే వారకమ్మ ఓ దేవుడా,
ఓ దేవుడా,
ఏడుగురు వదిననైనా గావదినలో
ఏడుగురు వదలనైనా కావాలనా?
ఏడుగురు వదిన కనబడ్డప్పుడు ఆ తల్లికి పోయిన ప్రాణం తిరిగి వచ్చినట్టు అవుతున్నదమ్మా. అమ్మ ఏమిటమ్మ వదలనారా వదలనారా వదినే,
ఏర్పాటు చేస్తాను మాయా.
మరి ఏడుగురు కలిసి నా దగ్గరికి వచ్చిందమ్మా. నేను వచ్చిన సంగతి మీకు తెలిసిందా? నా కొడుకుని ఎత్తుకున్నారు తల్లి, ఇక నన్ను తీసుకొని పోయి వదిలినారా,
నన్ను తీసుకొని పోయి వదలారా,
వద్దిరాజుల పట్టమూల వదిలినారా,
వదలారా,
నాకు తడి పెడతానాము తల్లి వదిలినాలు,
తల్లి వదలారా,
దాని వల్ల వయ్యలేరా వదిలినారా, అన్న వల్ల పెట్టలేరా వదిలినారు.
వదలారా.
కడుపుల పేగులు పాకాల చెరువుల తోటి తీగల బేరం గుంజుకపోతున్నాయి, లేత పేగులు లోతుల పడుతున్నాయి, పెద్ద పేగులు పెంగటీలు తన్నాయి, చిన్న పేగులు సిప్పు పడుతున్నాయి అమ్మా.
ఆగ ఆగవ్వ, ఎందుకు ఏడతాను? ఏర్పాటు చేస్తానా అమ్మ? ఏర్పాటు చేసినావా?
వదినే
ఓ
నేను వదిన పెద్ద వదిన వచ్చిన ఏర్పాటు చేసినావా?
చేసిన తల్లి.
అయ్యో కొడుకు కొడుకు అంటే ఈయన నీ కొడుకేనా?
అవునమ్మా.
పొలానికి అన్ని శివలు పట్టినాయి. శివలు దులుపు, శివలు దులుపురి ఎర్ర శివలు పట్టినాయి.
ఈ పొలగాడు అయ్యో చీమలు పట్టినాయి. ఏందవ్వా నువ్వు కాంచనమాల అంటే దొరసాని ఏడంతరాల మాల అని కట్టుకున్న చీర అంకితం లేదు, పెట్టుకున్న బొట్టు అంకితం లేదు, నీ ఎంటికలో అంకితం లేవు. ఈ పొలగాడు అనేది ఎప్పుడు నువ్వు నీళ్ళు పోసిన మాత్రం మాకు చెప్పిపోతివి. ఆ నువ్వు నీళ్ళు పోసిన మాత్రం మాకు చెప్పి మేము పొలగాడు పట్టుకురాపోతామా?
నీకు అన్నలు లేరా అనుకున్నావా?
పన్నెండు తీర్ల పలాలు.
నీకు అన్నలు లేరనుకున్నావా?
ఆ వదినలు లేరా అనుకున్నావా?
వదినలు లేరనుకున్నావా?
వదినలు మారవనం గిట్ల వేరు అనుకున్నావా?
వదినలు మారవాడానికి ఇట్లా మేము మారవడం పోతాంరా?
ఓ మీరు పలహారాలు చేసుకొస్తే ఇక చూడు
మే పన్నెండు తీర్ల వేసుకొస్తాను పలారాలు.
చేస్తావు నువ్వు బాగా. పొయ్యి పోయినా కాళ్ళు పెట్టి చేస్తావు నువ్వు.
చేస్తూనే
ఇక ఏం
చేస్తాముర్రా. మేము మేము మేమన్నా అసొంటోళ్ళమా?
ఏందవని అవసరం మేము చేయబోతుమా?
ఏమైనా ఇసుంటోళ్ళమా?
మేము ఇసొంటోళ్ళమా?
ఏమైనా సంసారంలో
మేము సంసార సంసారం కాకపోతే ఏ సంధిలో ఏం చూసినావురా?
రైతు తెలుస్తుంది ఆగు.
ఓ నా జోలికి రాకు, నా జోలికి అయితే అంటే జుట్టు వీకి పదిపులు కడితే
ఎట్లా
ఓ ఆడిబిడ్డ ఏమైంది, నువ్వు గిట్లెట్లా వచ్చినావు, ఏమైంది అసలు,
అనుకుంటున్నావా?
ఏది అసలు
ఏంది అంత ఆగమాగమైనవు?
తో తోవ తప్పి దారిలో పడ్డావా, దారిలో తప్పి తోల పడ్డావా, ఏందవ్వా?
అమ్మా మీ అన్న కాంచనశీల మహారాజు నన్ను కాదని మరొక ఆడదాన్ని కళ్యాణం వాడిండు అమ్మా.
అగో అయితే నిన్ను కాదని కళ్యాణం ఆడిందా?
అవునమ్మా, ఏడాది తిరిగి ముందు కొడుకును గంటను అన్నాడు, నా పైన షరతువాదం పట్టుకొని వెళ్ళిపోయిండు. మరి నాకిది దాసిదాన్ని కళ్యాణం వాడిండు. ఏడాది తిరిగి ముందు కొడుకును కనుక్కుంటే దాసివాళ్ళు వచ్చి ఎందుకొరకు బతుకుతానంటే మాల మీదకి కింద దునుకపోతంటే కల తెలియదు, నిజము తెలియదు, జంగమయ్య వచ్చి నాకు పొలమోడి కట్టినట్టు అనిపించింది.
అయ్యో
గప్పటి నుంచి నా గర్భం పెరిగిందని రాజు తెలిసినప్పుడు
కొడుకు పుట్టిండు.
అయ్యో
మరి ఆ యేసు ప్రభును సిలికేసినట్టు ఎత్తే ఏ భగవంతుని పుణ్యాన్నో ఏ నారాయణమూర్తి పుణ్యాన్నో బ్రతికి బట్ట కట్టి తిరిగి వచ్చిన తల్లి నన్ను తీసుకుపోయి నాకు స్నానం పోసి నాకు అన్నం పెట్టుండమ్మా.
ఓ పాపం చల్లగుండు, గింత కథ అయిందా? ఏమో ఆగాగు, ఈ కొడుకు నీ కొడుకేనా అయితే?
అవునమ్మా,
ఇది పట్టుకో, ఇది పట్టుకో. ఇక ఏడుతాడు పొలగానికి నేను పాలి నేను పాలి పాలి చేస్తే అది మేము మాదాదు.
పాలైంది పాలైంది. ఓ
నా కడుపులో అన్నం లేదు, నా కొడుకు చనిపోయి ఇంట్లో
అయ్యో అన్నం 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 మాగ తిట్టా.
ఎట్లయితే నోట్లో మరి.
లంజముండ అన్నట్లు కంకటం చూసినవేందే?
దగ్గర చూసినావంటే దాని మాటలు వింటానావా నువ్వు?
ఇంత అన్నీ
అయితే లోకం అయినూరి మాట మాట్లాడితే మంచి అర్థం ఉండాలి.
మంచిగా
అబద్ధం ఆడుతుంది, అతికి పెట్టినట్టు అబద్ధం ఆడుతుంది, మాకు తెలుస్తుంది దాని అబద్ధాలు. అయితే ఇది ఆట రంగురంగుల మాట రంగులు చుట్టూ మరి దునుకపోతా అంటే ఓ ఇవాళ జంగమే అనిపించిందట, సంతానం ఇచ్చిందట.
అది కూడా అది కూడా మొత్తం చెప్తాను.
మరి
ఆశ్చర్యం అనిపించిందట.
అనిపించిందో అంటాను. మరి నేను ఎన్నోసార్లు సంతానం అవుతుంది అని చెప్పి బావి దునుకుతామని బావి గడ్డ దాకా పోయినా, బావి మోటార్ పట్టుకొని దిగిన బావిలకు. మరి అప్పుడు రాపోయాను సంగమయ్య.
నాకు
నాకు ఇయ్య ఫ్యాను.
కానీ నా నీకు ఇచ్చుడు కాదే, కానీ ఎవరినో కూడుకున్నది, ఎవరినో కూడుకున్నది కూడుకోనే ఇగో ఇదంతా చేసి ఇట్లా బొంకుతుంది. కానీ మన అన్నగాడు ఎంత మంచోడే,
దేవుడు
ఓ కాంచన శీల రాదంటే దేవుడు అనుకోరా.
దేవుడు. ఎన్నడన్నా ఒక్కసారన్నా పండుగ పంపించిండా అన్నా అని చెప్పి మనం ఎన్ని ఉత్తరాలు రాసినాం, ఈ పండుగ పంపి ఆడిబిడ్డను
ఏక ఏ అరే ఏడాదికోసారి అయితే రాకెట్ల పండగ వస్తారు, రాకెట్ల పండగ పంపినా పంపించపోయా.
పంపే దేవుడు అన్న.
ఓ నీ కా బయటకు వస్తే ఎండ కొడతాను, ఎండ నీడకే ఆదుకున్నాడు. అంత మంచివాడే.
కానీ ఎవరు ఎవరినో కూడుకున్నది అన్నని కాదని ఎవరినో కూడుకొని ఇగో ఈ పిల్లగాన్ని
ఎరికే నీకు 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 బాగా ఎరికే కొడుకున్న సంగతి, దీనికి బాగా ఎరికే కొడుకున్న సంగతి.
ఈడికి మనమేనేమే ఓ అక్క, ఈడికి మనమే సరే.
ఈ వరకు
బాబా సి వా గిట్ల మొత్తం సి మనమే సరేనే, మనమే మనమే సరే అంటాను. దేనికావా
దేనికంటే
దేనికంటే
దేనికా
ఈ ఊళ్ళో పడ్డ కాంచెలు ఎవరైనా ఎలివే చూపిస్తున్నారా మమ్మలను?
మా ఎమ్మగారు తెలిసిన ఉన్నాడా?
ఏమన్నా చూసి ఉన్నారా?
ఎల్లమ్మ గుడి కాడికి కొంచెం ఉన్నారా?
ఎల్లమ్మ గుడికి ఎక్కువ ఉంచిన వాళ్ళు.
బాబా గంట గంట దూరం మీరేం తీసుకొస్తారు? ఎల్లమ్మ గుడి దాకా తీసుకొస్తారా పంచాయతీ?
వీడికి మనమే అబ్బో నాకు సిగ్గు సిగ్గు.
ఈడికి మనమేనాయో ఎవరు ఇయ్యో మన కొడుకులు పుట్టకున్నా బిడ్డలు పుట్టకున్నా కానీ మనం ఎవరిని అయితే కూడుకొని అయితే గిట్ట వేయలే.
కానీ నిజం రా, మా
సి
మనమే సార్, మనమే సార్.
మా కొడుకులు బిడ్డలు లేకు,
సి మనమే సరేని.
బాబా దేనికావా?
అగో దేనికైనా దేనికైనా అంతే, దేనికైనా.
అంతేనా?
మేము కొడుకులు లేకున్నా బిడ్డలు లేకున్నా కానీ ఓ నేను మంచిగా రాత్రి వండుకున్నాక దప్పన నా భర్తకు బిడ్డ మీద ప్రేమ కలిగి కలిగింది అనుకో, లేతాడు బిడ్డో అంటాడు నన్నే. ఇక నేను లే నబ్బ నా కొడుకుల మీద ప్రేమ కలిగింది అనుకో, నా భర్తనే కొడుకు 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 అని అంట.
నేను కూడా గట్లనే అంటేనే
కానీ ఇగో దీన్ని తీసుకొని ఊళ్ళోకి వేయడం అనుకో, మన ఇచ్చేట్టు పోతుంది, మానం పోతుంది. మెల్ల దీన్ని ఎట్లన్నా ఉపాయం చేసి ఇట్టి చేతి సాగు కావాలి అని ఏడుగురు మంది కడుపులో కత్తులు నోట్ల బెల్లాలు బుక్కిట్ల విసాలు ఏడు అందులో పోదమ్మా.
వద్దు.
అవను వేడువకు.
అవ్వా ఇక నువ్వు ఏడువకు, మీ అన్నగారు పోతావు. ఎందుకంటే మీ ఆడదాం కానీ ఎట్లా తీసుకుపోతావు?
ఎట్లా ఎట్లా
బండ్లు పట్టుకొని వస్తారు.
మీ అన్నగారు మీ మధ్య బండి కట్టుకుని వస్తారు, బండి తీసుకొని పోతారు అవ్వ ఇడు అని చెప్పి ఆ కాంచనమాలని కనుకనే అదే ఎర్ర చక్కెర భూముల్లో ఉంచిర్రు. అమ్మా వాళ్ళు బయలు వెళ్ళినారు రామ రామ రామాలు కైనా రామ రామ వాళ్ళు రానే వచ్చినారు రామ రామ.
తిన్నారు
అరే ఏంది? అరే
ఏమిటి కొట్టుకుంటారే?
ఓ మీ నాగులు నరక మీ కొప్పులు
సొట్టుపోతుంది అట్లా కొట్టుకుంటారు.
అట్లా కాదు,
పుట్టాల కొరగాల పెద్దలు వంకులయ్యా, మీ మదమాసం పంపాలి పన్నెండు వందల మంచి మీ సిరుసుయ్యా, మీ సిరుసు దీపం పెట్ట, మీ ఐదారు మొత్తం పెట్ట, మీ గోరి గోరి కట్ట.
ఏ ఏమి
ఇవాళ
ఏమి ఎటువేనా
అయ్యో అయ్యో
అట్లా కాదే.
ఇటువైనా సిలికల గుంపు పోతారు, ఏదైనా ఒకటి పట్టుకొస్తారు.
ఏయ్ పల్లెలు అన్నం పెట్టి పోతే మా కుతికి సార్ నాకు చూసినారు లంచం.
అయ్యా అయ్యా
ఇలా లంచం లంచం.
ఓ అన్నా,
ఓ నేను
గిన్నె
ఓ అన్నో,
నేను మరదలనయ్యా,
గిన్నె కట్టుడు. నేను మరదల్లయ్యా, నన్ను ముట్టుకోకు, నీ తమ్ముడు చూస్తాడు.
ఓ అన్నా, ఓ అన్నా, అన్నో, ఓ మీడనా,
మన దీపం పెట్టారు అన్నం
ఆ.
అది నా పెళ్ళం కాదు, దాన్ని ఎందుకు కొడతాను?
ఓ ఇదే అనుకో, నా పేరు అనుకున్నా,
నేను కొట్టిన చేయగలుగుతా కొడదామని నేను చూస్తానని.
నా పేరు అనుకున్నా నేను. ఏయ్ పల్లెలు అన్నం పెట్టి కింద చెప్పోరా వీళ్ళకు?
అయ్యో గీ గీ కొట్టుడు కాదు, మమ్మల్ని కొట్టుడు కాదు, మీ ఇజ్జత్ పోతాంది, మానం పోతాంది.
ఎందుకే
ఏ
ఏ రంగతనం చేసినాం, ఏం దొంగతనం చేసినామే?
అయ్యో మీరు కాదు చేసింది.
ఓ తమ్మి, ఓ తమ్మి,
బావ బావనే
బావని ముట్టుకుంటా
బాగానైతే కాలే.
అయ్యో మర్చిపోయినా.
హనుమాన్లకు దీపం పెడతా.
అనుమానాలకు దీపం పెడతారు,
మళ్ళా నేను హనుమాన్లకు దీపం పెడతా కానీ
అనుమానాలకు.
ఇట్లా ఎన్నిసార్లు పెట్టినావే?
అయ్యో అయ్యో
ఇట్లా ఎన్నిసార్లు పెట్టినావు? ఎన్నిసార్లు పెట్టినావు ఇట్లా?
ముట్టుకోకు, నేను మరదలను.
కూడా గందుకే కాంతలేవా నన్ను?
ఇది మా చెల్లి అంటాం కానీ అనుమానాలకు దీపం పెడతావు కానీ నువ్వు ఎడుగుతావు.
ఓ ఏంద్రాబు ఏందులో నేను మంచిగా లేనా? నేను లేతన కిసర కిసర అవుతారు.
నాలుగు కదా ఉన్నదా?
వాళ్ళు నేను మంచిగా తయారయ్యి కొత్త చీర కట్టుకొని శిఖల మంచిగా పూలు పెట్టుకొని ఆ కొయ్యడ పెద్ద బజార్లో నిల్చుంటే నన్ను గద్దన్ను కాబట్టినాడు అనుకోపోతాడు
నాలుగు నాలుగు.
ఎవరు
నన్ను.
అందుకే తయారైపోతాను.
అట్లా పోయేటోళ్ళను ఐదు వందల రూపాయలు చేతిలో చూడు వాళ్ళ కూడా నీ మొక్కన.
గద్దరు గద్దరు.
మీకేమెరక సీరియస్ జోకు కాదు.
దీని అందమే అందం, చచ్చిపోయిన సౌందర్య అందం, మళ్ళీ దీనిదే అందం. దీని దీని పోటు ఒకసారి పేపర్లో చూసింది సౌందర్య, సౌందర్య పేపర్లో చూసింది, అబ్బా నాకన్నా అందంగా ఉందని చెప్పి ఇజ్జత్కే విమానకే దొరికి చచ్చిపోయింది సౌందర్య. చూడు బాబు.
నిజంలా గద్దన్ను అనుకోపోయినాడు అనుకోపోతున్నాను.
ఏంది ఇవాళ ఏంటి మీకు మీరే మాట్లాడుకుంటారు ఏంది?
అయ్యో మీరు కాదు చేసింది ఇజ్జత్ పోయినందుకు.
ఆహా.
మీ తోడబుట్టిన చెల్లె కాంచనమాల ఆ ఆలంజ చేసిందంత.
ఆ.